ఆయన మాట్లాడుతూ గాంధీజీ సత్యం, అహింస మార్గాలతో దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారని, అదే మార్గంలో సీఎం కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర సాధనకు కృషి చేశారన్నారు. దేశానికి గ్రామాలే పట్టుకొమ్మలని నమ్మిన గాంధీజీ సిద్ధాంతాలను గత ప్రభుత్వాలు విస్మరిస్తే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం అనంతరం పల్లె ప్రాంతాల్లో అన్ని రకాల అభివృద్ధికి సీఎం కేసీఆర్ కృషి చేస్తున్నారన్నారు. యావత్ ప్రపంచ భారతదేశం వైపు తొంగి చూస్తున్నాయంటే అది కేవలం మహాత్మాగాంధీ, జవహర్ లాల్ నెహ్రూ తీసుకొచ్చిన పంచవర్ష ప్రణాళిక అని అన్నారు. ఈ పంచవర్ష ప్రణాళికలో భారీ ఎత్తున పారిశ్రామిక రంగాల్లో అభివృద్ధి చేసి ఇతర దేశాలకు ధీటైన స్థితిలో భారతదేశాన్ని ఉంచారన్నారు. గాంధీ జయంతి అనేది ఒక్క భారతదేశంలోనే కాదు, వివిధ దేశాల్లో కూడా జరుపుకుంటున్నారంటే ఆయన గొప్పతనం ఎంతటిదో ప్రతి భారతీయ పౌరుడు తెలుసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Penta Rajaiah, vice chairman Gajula Mukesh Goud, A M C chairman Palle Bhumesh, municipal మాజీ చైర్మన్ వసుంధర, కౌన్సిలర్లు Gade Satyam, Sudamalla Harikrishna, municipal commissioner Balakrishna, T R S పట్టణ అధ్యక్షుడు పల్లపు తిరుపతి, పట్టణ మహిళా అధ్యక్షురాలు గరిగంటి సరోజ, టీఆర్ఎస్ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ గారి పుట్టడమే ఈ దేశానికి దశ దిశ నిర్ధారణ చేసిన మహోన్నత వ్యక్తి. భారతదేశానికి స్వాతంత్రం కోసం శాంతియుత మార్గంలో బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూకటి వేలతోటి భారతదేశాన్ని పారదోలి దేశ భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పి ఈరోజు ఆ మహాత్మునికి ఘనంగా జయంతి ఉత్సవాలు మన భారతదేశంలో కాకుండా ఇతర దేశాల్లో కూడా మరి గాంధీ గారి స్ఫూర్తిని కొనియాడుతున్నారు. అమెరికా లాంటి దేశాలు అనుకోండి, అదేవిధంగా నెల్సన్ మండేలా లాంటి మహోన్నత వ్యక్తులు కూడా గాంధీ గారి మార్గం ఎన్నుకున్న సందర్భాలు. అంటే ఈ దేశంలో పుట్టి దేశ విదేశాలకు ఒక మార్గదర్శిగా నిలిచిన మహోన్నత వ్యక్తి మన మహాత్మా గాంధీ గారు. మన మహాత్మా గాంధీ గారు ఇక్కడ విగ్రహాలు దాదాపు ఏదో అరవై డెబ్బై సంవత్సరాల క్రితం ఇక్కడ మరి ఏర్పాటు చేసిన సందర్భంలో మరి ఈ మంచిర్యాల మున్సిపాలిటీలో మంచిగా కౌన్సిల్ విగ్రహాలు కావాలన్న ఆలోచనతోటి ఇక్కడున్న మున్సిపాలిటీ పాలక వర్గానికి వాళ్ళందరూ ఒక ఆలోచించి మంచి విగ్రహాలు పెట్టినందుకు పాలక వర్గానికి, చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, కౌన్సిల్ సభ్యుల అందరికీ నేను ఈ ప్రాంత శాసనసభ్యుగా ప్రత్యేకంగా వారందరికీ ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది. అనతి కాలంలోనే పూర్తి చేసి మంచిర్యాల పట్టణానికే శోభ వచ్చే దిశగా మరి బ్రహ్మాండంగా విగ్రహాలు ఉన్నాయంటే ఇది మంచిర్యాల పట్టణ ఏదైతే పురపాలక సంఘ వారి నిర్ణయం, ఇది ఎంతో ప్రజలకు ఉపయోగపడే దిశగా ఉన్న మాట కూడా చెప్పడం జరుగుతుంది.
మరి ఈ సందర్భంలో గాంధీ గారి సూక్తులు మనం అవలంబించాలి, గాంధీ గారి మార్గాన్ని మనం పయనించాలి, గాంధీ గారి ఆలోచన మేరకు మనం పనిచేయాలి. గాంధీ గారు ఒక నిరంబడ వ్యక్తిగా, ఆర ఆడంబరం లేని వ్యక్తిగా, అలాంటి వ్యక్తికి అడుగుజాడలు ఉండవలసిన బాధ్యత మన అందరిపై ఉంది. ఆయన అడుగుజాడల్లో ఇలా ప్రపంచ దేశాలతో పోటీ పడుతుందంటే ఒక దిక్కు గాంధీ గారు, మరో దిక్కు నెహ్రూ గారు, మరో దిక్కు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నాయకత్వాన ఇలా భారతదేశం ప్రపంచ దేశంలో నేను అనే దిశగా ఉందంటే వారందరినీ కూడా కొనియాడక తప్పదని మాట కూడా చెప్పడం జరుగుతుంది. గాంధీ గారి కన్న కలలు, గాంధీ గారి కన్న కలలు, ఆనాడు నెహ్రూ గారి కన్న కలలు పంచవర్ష ప్రణాళిక అనే కార్యక్రమం పెట్టి దేశంలో ఎన్నో పెద్ద పెద్ద ప్రాజెక్టులు, పెద్ద పెద్ద పరిశ్రమలు తీసుకొచ్చి భారతదేశం ప్రపంచ దేశాలతోటి ఈనాడు పోటీ పడుతుందంటే ఆనాటి పంచవర్ష ప్రణాళికలే దీనికి కారణం అన్న మాట కూడా ఈ సందర్భంలో చెప్పక తప్పదు. గాంధీ గారి ఆలోచన మేరకు, గాంధీ గారి కన్న కలలు గ్రామ స్వరాజ్యం రావాలి, గ్రామాల్లో అభివృద్ధి కావాలి, గ్రామంలో ప్రతి అడుగడుగున అభివృద్ధి కావాలని ఏదైతే గాంధీ మహాత్ముడు కన్న కలలు దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు గడిచినప్పటికీ గతంలో ఏ పాలకుడు కూడా పెద్దగా చేయని సందర్భం కూడా మరి ఈ సందర్భంలో గుర్తు జరుగుతుంది. మరి ఈ సందర్భంలో వారి అడుగుజాడలో వారి అడుగుజాడల్లో గాంధీ గారు ఏ రకంగా దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిందో మన గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉద్యమ నాయకుడు, శాంతియుత మార్గంలో శాంతియుత మార్గంలో తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డను ఏకం చేసి శాంతియుత మార్గంలో మరి తెలంగాణ సాధించిన మహోన్నత వ్యక్తి మరి కేసీఆర్ గారు. గాంధీ గారు ఏ రకం కోరుకున్నారో గ్రామాలు అభివృద్ధి కావాలి, గ్రామాలు బా గ్రామాలే దేశ రాష్ట్రానికి దేశానికి పట్టుకోవాలనే విధంగా ఇలా గ్రామాల అభివృద్ధికి గాంధీ గారి కన్న కలలు గౌరవ ముఖ్యమంత్రి గారు నెరవేరుస్తున్నంటే ఈ సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అభినందించవలసిన బాధ్యత మన అందరిపై ఉందన్న మాట చెప్పడం జరుగుతుంది.
ఈరోజు గాంధీ మహాత్ముని జన్మదినాన్ని పురస్కరించుకొని పద్దెనిమిది వందల అరవై తొమ్మిది సెకండ్ అక్టోబర్ నాడు ఈ భారతదేశానికి స్వతంత్ర వాయువులు పీల్చే ఒక నాయకుడు జన్మించిన రోజు ఇది. నూట యాభై మూడు సంవత్సరాల మనము జన్మదినాన్ని జరుపుకున్నాం. మహాత్మా గాంధీ, అదేవిధంగా మహాత్మా గాంధీ గారి స్వేచ్ఛ వాయువులు పీల్చే విధంగా భారతదేశానికి స్వాతంత్రం తీసుకున్న తీసుకొచ్చిన మహాత్ముడు, బ్రిటిష్ వాళ్ళ దాస్య శృంఖలాల నుంచి భారతదేశాన్ని స్వాతంత్రం తీసుకొని వచ్చిన మహా వ్యక్తి.
బాబు.
వారికి ఈరోజు జన్మదిన సందర్భంగా గాంధీ పార్కులో పూలమాల వేసి అందరం ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. గతంలో చాలా ఏళ్ల క్రితం ఏర్పడిన ఈ గాంధీ పార్కులో కాంస్య విగ్రహాలు విగ్రహాలు నెలకొల్పిన తర్వాత మొదటి పుట్టినరోజు మహాత్మా గాంధీ గారిది. అదేవిధంగా భారత తొలి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు కూడా ఈరోజు పూలమాలలు వేసి వారికి మరి నివాళులు అర్పించడం జరిగింది.
మహాత్మా గాంధీ గారి సారథ్యంలో దేశం స్వతంత్ర వాయువు పీల్చుకుంటే తొలి ప్రధానమంత్రిగా ఆనాడు ఉన్న పెను సవాళ్ళను ఎదురు సైతం ఎదుర్కొన్న మహానుభావుడు జవహర్లాల్ నెహ్రూ గారు. మహాత్మా గాంధీ గారి అడుగుజాడల్లో నడుస్తూ ఈనాడు భారతదేశం ఈనాడు గుండు సూది నుంచి విమానాల వరకు, రైలు ఇంజన్ వరకు తయారు చేసే స్థాయికి సాంకేతిక పరంగా భారతదేశం ఎదిగిందంటే మహాత్మా గాంధీ గారి సలవా, నెహ్రూ గారి దూరదృష్టితోని ఈనాడు భారతదేశం ప్రపంచ దేశాల్లో తలెత్తుకుని తిరిగే విధంగా, నిల్చుండే విధంగా భారతదేశం ఈనాడు ఉంది. దానికి మహాత్మా గాంధీ గారికి ఎప్పుడు రాబోయే తరతరాలు కూడా యువత వారి గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో.
మహాత్మా గాంధీ నూట యాభై రెండవ జయంతిని పురస్కరించుకొని గాంధీ పార్క్లో మరి గాంధీ మహాత్మునికి పూలమాలలు వేసే కార్యక్రమానికి మరి గాంధీజీ కలలు కన్నా కళలో భాగంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు మరి మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి మరి అందిస్తూ మరి అభివృద్ధిలో దూసుకుపోతున్న సందర్భంలో పక్క రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా ఈరోజు మరి మన ప్రభుత్వాన్ని మెచ్చుకున్న సందర్భం. వారి నాయకత్వంలో ఇవాళ మన ఎంపీ గారు కావచ్చు, మన ఎమ్మెల్యే గారు కావచ్చు, మన చైర్మన్ కావచ్చు, మన నాయకులందరూ, మన కౌన్సిలర్లు అందరూ కూడా ప్రజల మధ్యలో ఉండి ఎప్పుడు ప్రజా సమస్యలను తీసుకొని మరి వారి సమస్యలను పరిష్కార విధంగా చేస్తున్న సందర్భం. ఈ సందర్భంలో మన గౌరవ ఎమ్మెల్యే గారు అందరికీ తెలిసిన విషయమే, ప్రజల మధ్యలో ఎప్పుడు ఉంటూ ప్రజల సమస్యలు నేనున్నా అని ఒక భరోసా ఇస్తూ మరి ప్రజలకు ఎప్పుడు వెన్నంటూ ఉంటూ ప్రజల సమస్యలు పరిష్కారం చేసే విధంగా మరి కాన్సెన్సీలో ప్రజలందరూ కూడా మరి వారు వారి దగ్గరికి రావడం కాదు, వారే నేను ఎప్పుడు ప్రజల దగ్గరికి పోవాలనే ఉద్దేశంతో ప్రొద్దున లేవగానే ఏదో ఒక ప్రాంతాన్ని మరి పరిశీలించి ఏదో ఒక ప్రాంతాన్ని విశ్లేషించి మరి ఆ ప్రాంత ప్రజలందరికీ నేనున్నా అని ఒక భరోసా ఇస్తూ ఆ ప్రాంతంలో ఉన్న సమస్యలను పరిష్కారం చేస్తూ మరి అలాగే మన మంచిర్యాల పట్టణాన్ని కూడా ఎంతో అభివృద్ధి చేయాలనే ఒక వారి కళ, ఆ కళలో భాగంగానే ఇవాళ గాంధీ పార్కు ఇలా ఇంకా చాలా పార్కులు కూడా మరి వారు పెద్ద మొత్తున ప్ర ప్రజా పెద్ద మొత్తం ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి మరి డెవలప్ చేస్తున్న సందర్భం.
ఈరోజు మంచిర్యాల పట్టణంలో మంచి అంటే పట్టణ ప్రజలకు గాంధీ గారి విగ్రహం, నెహ్రూ గారి విగ్రహం, కంస విగ్రహం ప్రతిపాదన పెట్టి సెకండ్ అక్టోబర్లో బట్టే ప్రారంభోత్సవం చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పెద్దలు దివాకర్రావు గారు ఆదేశాల మేరకు మున్సిపల్ చైర్పర్సన్ పెంటరాజా గారి నాయకత్వంలో మరి మొన్ననే ప్రారంభోత్సవం చేసి గాంధీ జయంతి రోజు ఈరోజు కంస విగ్రహాలకు పూలమాలలు వేయడం జరిగింది. దానిలో భాగంగా మంచిర్యాలలో అంటే మున్సిపల్లో ఆదేశాలు ఇచ్చి దివాకర్రావు గారికి ఆదేశాల మేరకు ఆ యొక్క ప్రతిపాదనను కౌన్సిల్ సభ్యులు, ఈ వార్డు కౌన్సిల్ సభ్యులు, వైస్ ప్రెసిడెంట్, వైస్ చైర్మన్ గారు, చైర్మన్ గారు, కౌన్సిల్ సభ్యులందరూ కూడా దాన్ని ఎన్నుకొని పన్నెండు లక్షలతో ఆ యొక్క విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయడం జరిగింది. దానిలో భాగంగా మంచిర్యాల పట్టణ ప్రజల తరఫున మేము ఆ కృతజ్ఞత ఉండడానికి చిన్న